హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆయన తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోనని చెప్పేసి కనకం బెదిరిస్తూ ఉంటుంది. ఏం చేస్తావే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏం చేయడం కాదు, మా నాన్న గురించి తక్కువ మాట్లాడితే ఎవరిని సహించనని చెప్పేసి కనకం ఇక సౌదామి బిడ్డకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కనక ఇంకొక మాట అని చూడండి, ఏం చేస్తానో అది చూస్తానని చెప్పేసి కనకం అంటుండగా అప్పుడు వెంటనే సౌదామిని ఏంటి నా బిడ్డని అంత మాట అంటావా అని చెప్పేసి సౌదామిని కనక మీద చెయ్యెత్తుతుంది. చేయి దించు అని చెప్పేసి కోపంతో కేశవులు అన్న మాట విని, ఆ మాట విని ఒక్కసారిగా సౌదామిని షాక్ అయిపోతుంది. నీ కూతుర్ని నా ఇంటికి కోడలు చేసుకోనన్న పాపానికి అందరి ముంగట నా పరువు తీసావు కదా అని చెప్పేసి సౌదామిని కేశవుల్ని బెదిరిస్తూ ఉంటుంది. కూతురికి ఎలా పెళ్లి చేస్తావో నేను చూస్తానన్నయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అలా పిలవకు అని చెప్పేసి కేశవులు కోపంతో అంటూ ఉండగా అప్పుడు సౌదామిని కోపంగా చూస్తూ ఉంటుంది. నన్ను అలా పిలిచే అర్హత కోల్పోయావు, పోండి వెళ్ళిపోండి అని చెప్పేసి కేశవులు మాటలు విని ఒక్కసారిగా సౌదామిని కోపంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా ఇంటికి నా కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సౌదామిని అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా కేశవులకు హార్ట్అటాక్ వస్తుంది. ఇక అక్కడే కుప్ప కూలిపోతాడు నాన్న అని చెప్పేసి కనకం టెన్షన్ పడుతూ తన కూతురి పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలనుకున్న కేశవులు ఒక్కసారిగా హార్ట్అటాక్తో ఇక ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి.